నా పేరు చైతన్య. మా అత్తయ్య వాళ్ళు ఈరోజు వచ్చిన కార్తీక పౌర్ణమి సందర్భంగా ఇక్కడికి వచ్చి దీపాలు ముట్టించడానికి వచ్చారు. అండ్ then అలాగా సర్వదర్శనం నుంచి లోపలికి వస్తుంటే ఒక అమ్మాయి తన కొంగు పడిందనేసి మా అత్తయ్య హ్యాండ్ బ్యాగ్ మీద నుంచి అమౌంట్ తీసేసుకుంది. అమౌంట్ తీసేసుకుని పర్స్ మాత్రం అక్కడనే పడేసి వెళ్ళింది. ఇంకొక అమ్మాయి వచ్చేసి అక్కడ పర్స్ పడ్డది కదా అనేసి తీసిచ్చింది మా చేతికి. అండ్ then లోపల ఇంతకుముందు దాంట్లో ఒక five thousand six thousand cash ఉండేది, ఇప్పుడు అవి లేవు. ఓన్లీ టెన్ రూపీస్ కాయిన్స్ మాత్రమే ఉంది. లోపల ఒక్కరు కూడా ఒక ప్రొటెక్షన్ లేదు, ఒకటి ఇది లేదు, ఒక్కరు కూడా చూసుకునేంత ఇది లేకుండా నార్మల్గా టెంపుల్ ఆఫీసర్స్ కూడా ఎంత నెగ్లిజెన్స్గా ఉన్నారు. లోపల ఎవరు సూపర్విజన్ లేకుండా ఇంకా ఎట్లా ఇట్లా భక్తుల్ని రద్దీలో కంప్లైంట్ చేస్తారు?
యూనిఫామ్లో పోలీస్ ఎవరు లేరా?
యూనిఫామ్ ఒక్కరు కూడా లేరు, ఒక్కరు కూడా లేరు.
టెంపుల్ లోపల?
టెంపుల్ లోపల లేరు.
ఏ గుడి?
బాలబ్రహ్మేశ్వర స్వామి గుడి, గర్భగుడి ముందర సర్వదర్శనం లైన్లో
టెంపుల్ ఎంప్లాయీస్ లేరా ఎవరు? Temple employees.
Temple employees ఒక్కరు కూడా లేరు అక్కడ. నార్మల్గా ఒక కానిస్టేబుల్ ఉంది, ఆ కానిస్టేబుల్ కూడా లోపల నార్మల్గా చూసుకుంటూ ఉన్నారు, లేడీ కానిస్టేబుల్.
ఓకే
రాయచూరు నుంచి భాగ్యలక్ష్మి.
ఎట్లా తిరగా
ఇంకేం
ఎలా పోయింది
ఏ ఇక్కడ
ఎలా భాగ్యలక్ష్మి రాయచూరు ఆ, ఇలా
ఏం పేరమ్మా ఏ ఊరు రైట్.
ఏం జరిగింది?
వస్తున్నారే ఓడి వేసిందంట ఓడి వేసింది, నా ఓడి పడిందని తీసుకుంది. అప్పటికే పోయింది. నేను అందుకోసం ఇట్లా పెట్టినా చెయ్యి అంత లోతులో పెట్టినా, అది ఇంకా బరువు నాకు అనిపించలేదు ఒత్తుడు ఏందబ్బా అని మళ్ళీ అప్పుడు తెరుచుకొని చూసుకున్నా, జిప్ ఓపెన్ అయింది, అది అయిపోయింది, లేదు పర్సు.
పర్సు లేదు
ఇంకా పర్సు ఏమో ఈ పర్సు రెడ్ ఆడ పాడేసిపోయిందంట, అవి తీసేసుకొని
తీసుకొని బయట కింద పడేసి
ఏది
గర్భగుడిలోనమ్మా?
ఆ, గర్భగుడిలోనే అదే ఈ పర్సు.
గర్భగుడి ముందు.
ఆడ పాడేసి ఆ, క్యాష్ లేదు ఉత్త పర్సు ఉంది పది రూపాయల బిల్ ఒకటి ఉంది.
పర్సులో క్యాష్ లేదు. అంతే ఎంత ఉంది క్యాష్
గర్భగుడి ముందర అంటే లోపలికి వెళ్ళారా
ఐదు ఐదారు వేలు
లోపల కాదు బయట ఇప్పుడు
లోపలనే ఎత్తేసి బయట
ఐదారు వేలు ఉంది
నార్మల్ దర్శనంకి వస్తున్నారు సర్వదర్శనం అక్కడ
పడేసిందన్నా.
ఉమ్.
ఐదు ఐదారు వేలు ఉంది.
క్యాష్ ఎంత ఉందమ్మా? ఐదు ఆరు వేలు. పోలీసు వాళ్ళు ఉన్నారా లోపల
లోపల ఎవరు లేరు
ఎవరు లేరు
పోలీసు వాళ్ళు క్యూలో ఎక్కడ లేరు
ఎవరు లేరు ఎవరు లేరు
ఒక్కరు లేరు
చెప్పినారా లోపల పోలీసు వాళ్ళ కంప్లైంట్ పర్సు
లోపల ఏం చెప్పలేదు.
లోపల పోలీ
దొరికిందని చెప్పలేదు.
ఆహా. బయటకు వచ్చినాక ఓ పాప నా కాళ్ళ ముందర పడిందని వేరే పాప ఇచ్చింది
లోపల క్యాష్
అన్న.
నాకు అట్లా క్యాష్ ఏం లేదు ఆ.
క్యాష్ లేదు పోలీసు వాళ్ళు కూడా క్యూలో లేరు.
ఆ, ఇప్పుడు చెప్పండి.
లక్ష్మీదేవి, కర్నూలు నుంచి వచ్చాము. శివుని గుడిలో పర్సు తీసింది, జారి పడిపోయింది.
ఏమేమి ఉన్నాయి సందాల్లో?
దాంట్లో సెల్ ఉంది డబ్బులు ఉన్నాయి ఐదు వందలు ఉన్నాయి.
ఎంత ఉంటుంది డబ్బులు ఓకే ఏ ఫోన్ ఏది? ఫోన్
ఫోన్ కూడా దాంట్లోనే ఉంది.
ఆహా, ఫోన్ ఏది?
ఐక్యూ.
ఓకే, దాని విలువ ఎంత ఉంటుంది?
పదిహేను వేలు.
ఓకే.
పదిహేను వేలు.
స్వామి, గుడికి దర్శనానికని వచ్చినాం స్వామి. ఇక్కడ దర్శనంకి దేవుడు ఉండిలో డబ్బులు వేద్దామని చూస్తే పర్స్ అక్కడ అందులో పడిపోయింది స్వామి అక్కడ సెల్ దాంట్లో సెల్ ఉంది స్వామి పర్స్ కనపడట్లేదు స్వామి. ఇక్కడ గర్భగుడి ద- లోపలనే స్వామి.
ఓకే.